ఇస్లాంలో మనకున్న ప్రవక్తలలో ఒకరు అయ్యుబ్ అలైహిస్సలాం గారు. వీరికి అల్లాహుతాలా ఈ ప్రపంచంలోనే అత్యంత సిరి సంపదలు మరియు భార్య పిల్లలను ప్రసాదించారు. ఒకసారి అల్లాహుతాలా వీరిని పరీక్షించాలి అని అనుకున్నారు. దాంతో అయ్యుబ్ అలైహిస్సలాం గారి వద్ద ఉన్న సిరి సంపదలను అల్లాహుతాలా తొలగించారు. అలాగే అయ్యుబ్ అలైహిస్సలాం గారి పిల్లలు వీరి కళ్ళ ముందే చనిపోయారు. దీనితో పాటుగా అయ్యుబ్ అలైహిస్సలాం గారు ఒక పెద్ద జబ్బు కారణంగా అనారోగ్యం పాలవుతారు. వీరి వద్ద వీరి భార్య తప్ప మిగిలిన ఏ సంపద కూడా లేదు. వీరి భార్య ఎన్నోసార్లు మీరు అల్లాహుతాలాకు దువా చేయండి, మీ ఈ కష్టాలు తొలగిపోతాయి అని చెప్తూ ఉండేవారు. కానీ అయ్యుబ్ అలైహిస్సలాం గారు, నేను 80 సంవత్సరాలు సంతోషంగా సుఖంగా జీవించాను, కాబట్టి ఇంకో 80 సంవత్సరాలు ఇలానే బాధపడుతూ ఉంటాను అని తెలియజేసేవారు. ఇలా ఎన్నో సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకసారి అయ్యూబ్ అలైహిస్సలాం గారి ఇంట్లో తినటానికి ఏమీ లేక వారి భార్య ఆమె వెంట్రుకలను కత్తిరించి బయట అమ్మటానికి వెళ్ళింది. ఈ ఘోరాన్ని చూసిన అయ్యూబ్ అలైహిస్సలాం గారు అల్లాహుతాలాతో ఎంతో బాధతో రబ్బీ అన్నీ మస్సని యజుర్రు వ అంత అర్హముర్ రాహిమీన్ అని దువా చేస్తారు. ఈ దువా చేసిన వెంటనే అల్లాహుతాలా అయ్యూబ్ అలైహిస్సలాం గారి మొత్తం సిరి సంపదలను, పిల్లలను, అలాగే వీరి యొక్క ఆరోగ్యాన్ని కూడా అప్పటికప్పుడే తిరిగి ప్రసాదిస్తారు. కాబట్టి అల్లాహ్ తలుచుకుంటే ప్రతిదీ కూడా సాధ్యమన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే మనం మన మనస్ఫూర్తిగా చేసిన ఒక్క దువా చాలు మన పూర్తి జీవితం కూడా మారటానికి.